హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు ఒక మంచి కలెక్షన్తో ముందుకు వచ్చేసానండి. Welcome to our channel. ఈ మధ్య కొంచెం వీడియోస్ లేట్గా పోస్ట్ అవుతూ ఉన్నాయి, ప్లీజ్ ఏమనుకోవద్దు, ఓకేనా? చూడండి, ఒక మంచి సాటిన్ బార్డర్ వచ్చేసి ఏమంటారు, ఈ క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉందండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో అసలు. శారీ కలర్ కాంబినేషన్ అయితే బేబీ పింక్లో వచ్చేస్తుందండి. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. సాటిన్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను నేనైతే క్లాత్ని. చూడండి, సాటిన్ క్లాత్ అండి ఇది వచ్చేసి మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. నేనైతే వీడియో వచ్చేసి ఈవినింగ్ టైంలో తీస్తూ ఉన్నాను, అందుకే కొంచెం ఏమన్నా వీడియో క్లారిటీ ఏమైనా చెప్పలేము. లైట్ ఫోకస్ కూడా ఎక్కువ ఏం లేదండి, నార్మల్గానే తీస్తూ ఉన్నాను. చూడండి ఒకసారి, సాటిన్ బార్డర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మంచి సిల్వర్ బార్డర్ వచ్చేసింది, జరీ బార్డర్లో సిల్వర్ అండి, చాలా బాగుంది అసలు. క్లాత్ కూడా చాలా బాగుందండి. శారీ లాంటి శారీస్ వేర్ చేస్తే కనుక బాడీ హగ్గింగ్ లాగా చాలా స్మూత్గా బాగా అనిపిస్తుందండి. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు మనం పట్టు శారీస్ అట్లాంటివి కట్టుకొని మళ్ళీ తీసేస్తే ఇలాంటివి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. మన కంఫర్ట్నెస్ కదా మనకు కావాల్సింది ముఖ్యంగా, అందుకే ఇది చాలా అంటే చాలా బాగుందండి. చూడండి అసలు క్లాత్ అయితే రబ్బర్ లాగా అంటే రబ్బర్ లాగా ఉందండి. మంచి బేబీ పింక్ శారీ అయితే కలర్ డిఫరెంట్ ఏమి లేదు, మంచి డార్క్ బేబీ పింక్ అండి. అక్కడక్కడ మంచి రెడ్ ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి. మంచి పింక్ పర్పుల్లో చిన్న చిన్న బూటీస్, గ్రీన్ కలర్లో మంచి మంచి ఆకులు అలా వచ్చి చాలా బాగా అనిపించిందండి శారీ మాత్రం. నాకైతే సూపర్గా నచ్చిందండి, చాలా బాగుంది కదా. చూడండి అసలు ఎంత బాగుందో శారీ కూడా కొంచెం లైట్ వెయిట్లోనే ఉంటుంది, ఎక్కువ వెయిట్ ఏమి ఉండదు, మంచిగా కట్టుకోవచ్చు అండి. ఇలాంటి శారీస్ అయితే వేర్ చేసే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది శారీని చూపిస్తుంటే కనుక. శారీ ఓకేనా, ఓపెన్ చేసి చూడట్లేదు, బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంటుందండి, ఓకేనా. బ్లౌజ్ ఖచ్చితంగా రన్నింగ్లో ఇలానే సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కొంచెం ప్లెయిన్ వస్తుందో మరి ఏంటో తెలియదు కానీ లోపల ఓపెన్ అయితే చేయట్లేదు నేను. చూడండి చాలా బాగుందండి శారీ మాత్రం, ఏం డ్యామేజెస్ కూడా ఏమి ఉండవండి, చాలా బాగుంటుందండి శారీ, ఓకేనా. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ నా నెంబర్ చెప్పేస్తున్నాను ప్లీజ్, ఓకేనా. 8977520154, ఓకేనా. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, 8977520154, ఓకేనా. ఏంటంటే స్క్రీన్ పైన ఇస్తే మళ్ళీ అలా ఏమైనా మోసాలు అలా జరుగుతూ ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం భయం, అందుకే నేనైతే నా నెంబర్ చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్. సూపర్గా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది.